ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురువే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి ఇది చాలా మందికి ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఇంటికి ఇవి అవసరమని అందరూ ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్టైల్గా ఉండేలా మెట్లు ఏర్పాటు చేసుకుంటున్నారండి. ఈ మెట్లను అనేది చాలా మంది ఒక్కొక్కరు ఒక్కో విధంగా, అంటే వాళ్ళు ఇంటికి పెట్టే ఖర్చులో దాదాపు 40% ఈ ఇంటికే, ఈ మెట్లకే ఖర్చు చేస్తున్నారండి. ఈ మెట్లు ఎలివేషన్ మనకు రోడ్డు వైపు బాగా ఉంటే మన ఇల్లు చాలా అందంగా కనపడుతుంది, హుందాగా కనపడుతుంది, గ్రాండ్ గా కనపడుతుంది అనే ఉద్దేశంతో చాలా మంది ఈ మెట్లకు ఎలివేషన్ కు ముందు భాగానికి చాలా ఖర్చు పెడుతున్నారు. ఇంట్లో ఎలా కట్టుకున్నా ఫ్రంట్ మాత్రం చాలా బాగా కనిపించాలనే ఉద్దేశంతో చాలా మంది బాగా ఎక్కువగా ఖర్చు పెట్టి చేసుకుంటున్నారండి. కానీ ఇక్కడ కొన్ని పొరపాట్లు చేస్తున్నారండి. అవి ఏమంటే, మెట్లు బాగా కనిపించాలనే ఉద్దేశంతో మెట్లను ఎంతవరకు మనము మెట్లు నిర్మించుకుంటే బాగుంటుందని చాలా మందికి తెలియక ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఈ మెట్లను అనేది నిర్మించుకుంటున్నారు. అవి ఏ విధంగా దోషాలను కలిగిస్తాయనేది మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పుడు మనము ఇది తూర్పు అనుకుందాము. ఇది మనకు ఒక ఇల్లు ఎటువైపు అయినా రోడ్డు ఉందని ఇబ్బంది లేదు. అన్ని రోడ్ల గురించి మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలోనే. ఇప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఈ తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం ఈ విధంగా ఉంటుంది ఇల్లు. మనము ఒక ఇంటికి మెట్లు వేసుకోవాలనుకున్నప్పుడు ఇది తూర్పు సింహద్వారం అనుకుంటే మెట్లు ఇక్కడ అంటే ఈ కాంపౌండ్ కానకుండా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వేసేసుకుంటాము. ఇది బాగానే ఉంటుంది. ఈ విధంగా చేసేసుకుంటారు, ఇలా బాగుంటుంది. దీని తర్వాత ఈ తూర్పు మధ్యస్థానం ఏదైతే ఉంటుందంటే మన ఇంటిని సెంటర్ చేసుకుంటే మధ్యస్థానం ఎక్కడైతే ఉంటుందో దాన్ని దాటి యువతలకి రాకుండా మెట్లు నిర్మించుకోండి, బాగుంటుంది. అంతేగాని దాన్ని దాటి ఈశాన్యం వైపు మాత్రం ఎప్పుడు కూడా మెట్లు రాకూడదండి మనకి, అది చాలా దోషం అవుతుంది. కాబట్టి మధ్యస్థానం దాటకుండా మధ్యస్థానానికే ఆ స్టెప్స్ అయిపోయే విధంగా ఏర్పాటు చేసుకోండి, బాగుంటుంది. ఒకటి. ఇంకోటి ఈ రెండో విధంగా అంటే ఈ తూర్పులో కూడా వాయువ్యంలో మెట్లు ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇది చాలా కరెక్ట్ ప్లేస్. ఫస్ట్ మనము మెట్లు ఎక్కడ వేసుకోవాలని చెప్తే మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ ఉత్తరానికి ఇస్తామండి. మనము వాయువ్యంలో, ఉత్తర వాయువ్యంలో మనం మెట్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ తూర్పు ఆగ్నేయంలో మెట్లు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి రెండు మాత్రం మనము మంచిగా వాస్తు దోషాలు లేకుండా మెట్లు నిర్మించుకునేందుకు మంచి అవకాశం అండి. ఇవి రెండు మంచి స్థానాలు, ఈ విధంగా చేసుకోవచ్చు.
ఇక్కడ కూడా ఉత్తరం వాయంలో కూడా మెట్లు నిర్మించేటప్పుడు ఈ విధంగా నిర్మించుకోండి. ఉత్తర మధ్య స్థానం దాటి ఉత్తర ఈశాన్యం వైపు మెట్లు రాకుండా చూసుకోండి. ద్వారానికి ఎదురుగా మెట్లు రాకుండా చూసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. కానీ ఇక్కడ కాంపౌండ్ కి చాలా మంది టచ్ అయ్యే విధంగా మెట్లు కడుతున్నారండి. ఇది చాలా తప్పు. ఎప్పుడు కూడా పొరపాటును కూడా ఈ కాంపౌండ్ కి అనేది మెట్లు అనేది ఏ మాత్రం టచ్ కాకుండా కాంపౌండ్ కి మెట్లకి దాదాపు మధ్యలో 2 ఫీట్ అన్న గ్యాప్ ఉండే విధంగా మెట్లు నిర్మించుకోండి. మంచి మనకి వాస్తు కుదురుతుంది. అంతేగాని ఈ విధంగా మొత్తం ఈ ఒక గోడ కలిసి వస్తుంది కదా అని చాలా మంది ఈ గోడ పైన మెట్లు నిర్మించుకుంటున్నారు. ఇది చాలా తప్పండి, ఇది వాస్తు దోషం అవుతుంది. కాబట్టి ఆ విధంగా చేసుకోవద్దండి. తర్వాత దక్షిణ సింహద్వారం ఉన్నప్పుడు మనము ఈ విధంగా మెట్లను నిర్మాణం చేసుకోవచ్చు అండి. అంటే దక్షిణ నైరుతిలో నిర్మాణం చేసుకోవచ్చు, మంచిదే, ఇబ్బంది ఏం లేదు. చాలా మంది ఈ దక్షిణ నైరుతిలోను పడమర నైరుతిలో మెట్లు వద్దని చెప్తున్నారు. కాబట్టి దాని నుంచి మనకి ఎక్కువగా వాస్తు దోషాలు వచ్చినట్ల ఎక్కడ కూడా మనం ప్రాక్టికల్ గా మనకి కనిపించలేదు. కాబట్టి హ్యాపీగా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఒకటి, ఈ దక్షిణ పడమరలో మీరు మెట్లు నిర్మించుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. అవి ఏమంటే, అంటే ఎటువైపు అయినా సరే మీరు ఈ విధంగా మెట్లు నిర్మించుకునేటప్పుడు దీనికి ఈక్వల్ గా, అంటే ఈ తూర్పు మెట్లకు ఈక్వల్ గా ఈ విధంగా ఇక్కడ ఈశాన్యంలో ఒక పిల్లర్ వచ్చే విధంగా ఇలా చేసుకోండి, బాగుంటుంది. అంటే స్క్వేర్ లో మన స్లాబ్ అనేది ఎప్పుడు కూడా స్క్వేర్ లో వచ్చే విధంగా ఈ విధంగా ఇక్కడ ఈశాన్యంలో ఒక పిల్లర్ వేసేసుకుంటారు, ఇక్కడ ఒక పిల్లర్ వేసేసుకుంటారు. అప్పుడు ఈ విధంగా మనకి బాల్కనీ వచ్చే విధంగా చేసుకోండి, బాగుంటుంది. అంతేకాని ఈ విధంగా వీటికి మాత్రమే మెట్లు వేసేసుకొని ఇంటికి జాయింట్ చేసి మెట్లు వేసింటారు కాబట్టి అప్పుడు మనకి తూర్పు ఆగ్నేయం పెరిగిపోయి ఉంటుందండి. ఇది చాలా తప్పు. కాబట్టి మనము దీనికి వాస్తు దోషం రాకూడదంటే ఇక్కడ నుంచి బాల్కనీ ఏకం తీసేసుకోవాలండి. ఇక్కడ నుంచి మొత్తం టోటల్ గా మన స్లాబ్ అనేది ఒక స్క్వేర్ లో రావాలి. అది ఎటువైపు మెట్లున్నా సరే స్క్వేర్ లో స్లాబ్ అనేది రావాలి, ఏ మూలలో కూడా పెరగకుండా రావాలండి. ఇది ఉత్తర వాయువ్యంలో మెట్లు వేసుకున్న ఇలాగే ఉంటుంది బాల్కనీ. ఈ పడమర వైపు, ఈ దక్షిణ వైపు కూడా మనము ఇలా వేసుకున్నప్పుడు ఇక్కడ సింహద్వారం, దక్షిణ ఆగ్నేయ సింహద్వారం పెట్టుకుంటాం. ఇక్కడ మెట్లు పెట్టుకున్నప్పుడు ఈ విధంగా చేసుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది, ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది, ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది. ఈ విధంగా స్లాబ్ టోటల్ తీసేసుకొని స్లాబ్ కింద మెట్లు వచ్చే విధంగా చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఇక్కడ కూడా పడమరలో కూడా ఈ విధంగా మెట్లు నిర్మించుకోండి. ఈ విధంగా వచ్చి టోటల్ గా ఈ విధంగా స్లాబ్ రావాలి. ఈ విధంగా స్లాబ్ వచ్చే విధంగా టోటల్ గా వచ్చి ఇక్కడ పిల్లర్ వచ్చే విధంగా చేసుకోండి, ఇది బాగుంటుంది. అంతేకాని ఓన్లీ మెట్లు ఒకటి వేసుకుంటారు, స్లాబ్లు ఇవి చాలా మంది వేసుకోరండి. ఆ విధంగా మనం చేసుకోకపోతే ఖచ్చితంగా వాస్తు దోషాలు చాలా భయంకరంగా ఉంటాయండి ఇవి, ఎందుకంటే మూలాలు పెరిగిపోతాయి కాబట్టి. ఇంకోటి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏమంటే ఇక్కడ దక్షిణ నైరుతిలోను పడమర నైరుతిలో మెట్లు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మెట్లు వేసుకోవాలండి. చాలా మంది తెలియక ఈ స్లాబ్ ఏమీ లేకుండా ఓన్లీ మెట్లు ఒకటి వేసేసుకొని ఎలివేషన్ చేసుకొని వదిలేసుకుంటారు. దాని నుంచి చాలా మంది ఇబ్బందులు పడి కష్ట నష్టాలకు నలిగిపోయిన వాళ్ళు ఉన్నారండి. కాబట్టి ఈ విధంగా మీరు ఈ దక్షిణ నైరుతి, పడమర నైరుతిలో మెట్లు వేసుకునే చాలా జాగ్రత్తగా వేసుకోండి, బాగుంటుంది, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఇంకో విధంగా చాలా మంది ఈ మెట్ల కింద టాయిలెట్ అనేది నిర్మించుకుంటున్నారండి. ఇది చాలా తప్పు. పొరపాటును కూడా మెట్ల కింద టాయిలెట్ లేకుండా చూసుకోండి. ఓన్లీ మన మెట్ల కింద అంతా ఓపెన్ ప్లేస్ ఖాళీగా ఉండే విధంగా చూసుకోండి, అంతేగాని మెట్ల కింద టాయిలెట్ అనేది ఈ వాస్తు శాస్త్రంలో ఎక్కడ కూడా ఎవరు కూడా చెప్పలేదు ఇంతవరకు. లేదని చాలా మంది ఏమవుతుందిలే ఖాళీ ప్లేస్ అని నిర్మించుకుంటున్నారు, తర్వాత వాళ్ళ ఇష్టం, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఎక్కడ కూడా టాయిలెట్ లేకుండా ఓన్లీ మెట్లు మాత్రం నిర్మించుకోండి, కాంపౌండ్ టచ్ కాకుండా నిర్మించుకోండి, చాలా బాగుంటుంది. మెట్లు ఈ విధంగా చేసుకోండి. ఇది ఏ స్థానంలో అయినా సరే ఈ విధంగా మెట్లు నిర్మించుకోండి, చాలా బాగుంటుంది. అంతేగాని మన ఇల్లు ఏదో అందంగా కనపడాలి, ఇంకా బ్రహ్మాండంగా ఉండాలనే ఉద్దేశంతో మాత్రం మీరు మెట్లు నిర్మించుకోవద్దండి. విధంగా అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ జగదీష్.